ముంటెలు వట్టి చెరిగినా గురుగులు వెట్టి ఆడినా బొమ్మారిల్లు గట్టినా బొంగురాలు ఆడినా బాలెమురా అమూల్యమురా తిరిగి చేరలేని తీరమురా బాలెమురా అమూలెమురా తిరిగి చెరలేని తీరమురా వీరి వీరి గుమ్మడి వీరి పేరేమి కండ్ల గంతలు గట్టుకొని పేరు చెప్పాలోయి మనసు నిలిపి సూటి చూసి ఆట గుంపులున్న గోటిని గురి చూసి కొట్టాలో తీరు తీరాట చిన్నదానికే పోరాట అవ్వ లు చె కలో ఒట్టు తీస్తేనే ఒకట ఇరో బాల్యమురామూలె ము తిరిగి చేరలే నీ తీరమురా కాళ్లకు గజ్జళ్ళు మోకాళ్ళ కొడుకల్లు అబ్బబ్బో నడుమూ బొట్టతో నీ సుట్ట బంగారు బొట్ట నడుముకు రెండు సేతుళ్ళు చెంగ దొంకుళ్ళు ఊడి బియ్యమో ఇందున ఉంది కసరత్తు ఆడి పాడితే గమ్మత్తు బాలెమురా కుమూలెమురా తిరిగి చేరలేని తీరమురా తాటి కమ్మ తంగిడు తోడుక పీపి రేకు డబ్బా పాత సాట డొంక డొడ్డం కాళ్ళకు తుమ్మ కాయల్ గల్ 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 యాప కొమ్మలు సేతుల పడితే శివాసాతుల్ ఆనందోరా పెరిగే అనుబంధ పసుల కాడి ఆటలో ప్రకృతి ఒడిలో పాటాలో పసుల కాడి ఆటాలో ప్రకృతి ఒడిలో పాటాలో అమూల్యమురా తిరిగి చేరలేని తీరమురా ఎత్తుగడ్డల నుండి బాయిల ఎగిరి దుంకులు చింతా గుంపుల కింద చేరి సిర్రానేలు ఎత్తుగడ్డల నుండి బాయిల ఎగిరి దుంకులు నీటామునిగి దొరకాకుండా మూతలు ఆ దాగుడు మూతలు పెంచే నో దమ్ము ధైర్యాలు ఎగిరి రాట్టుడు గొట్టుడురా ొప్పి పొట్టణరాలు పట్టితే పోను రో బాల్యమురా అమూలేమురా తిరిగి చేరలేని తీరమురా బ్యమురా అమూలేమురా చేరలేని తీరమురా